అన్న ఒక వన్ మినిట్ అన్న.
చెప్పండి.
సో చర్చ మొత్తం మీ khairatabad మీద జరుగుతూ ఉన్నది. మొన్నాక జూబ్లీ జూబ్లీ హిల్స్ అన్నారు.
అవునవును అవునవును అయిపోయింది కదా.
సో ఇప్పుడు ఈయన జూబ్లీ హిల్స్ అయిపోయింది, congress పార్టీ గెలిచింది. సో ఇక్కడ కూడా ఉప ఎన్నిక రాబోతుందన్న చర్చ జరుగుతుంది. మీరేమనుకుంటారు, వస్తుంది అనుకుంటారా రాదనుకుంటా ఉన్నారు?
ఉప ఎన్నిక అయితే చాలా మంది అయితే వస్తుందని అంటున్నారు. మాకైతే దాని గురించి అంత డీటెయిల్ తెలియదు కానీ అంటున్నారు వస్తుందని అంటున్నారు.
ఓకే,
ఇక వచ్చిన తర్వాత ఇక తెలుస్తుంది ఇక క్యాండిడేట్లు ఎవరు ఎవరు ఉంటారు ఏమి
ఇప్పుడు గతంలో మనం చాలా ఉప ఎన్నికలు చూసినాం, ఒక పండుగ వాతావరణం ఉంటుంది ఆ నియోజకవర్గంలో. మీరు కూడా వస్తే బాగుంటుంది అనుకుంటారా?
వస్తానే ఏం లేదు కానీ ఇప్పుడు అదేదో పార్టీ మారిండ్రు అనే లెక్కలో వస్తుంది ఇక్కడ కాబట్టి అది ప్రాబ్లం అట్లా.
ఓకే, ఒకవేళ ఉప ఎన్నిక వస్తే ఎట్లా ఉంటుంది అన్న, రిజల్ట్స్ ఎట్లా ఉంటుంది?
రిజల్ట్ అంటే ఇక్కడ ఇక దానం సారే ఇక కొంచెం బెనిఫిట్గా ఉంటాడు ఇక్కడ. ఎందుకనంటే ఆయన ఆయన ఇక్కడ స్థానికుడు.
ఎందుకు ఎందుకు
ఇంకోటి ఏంటంటే పిలిస్తే పలిసి పలికే రకం లెక్క ఉంటాడు అనమాట ఆయన.
ఓకే, అవును సరే, మరి ఎందుకు పార్టీ మారిండన్న?
ఇంకా అట్లా
సరే, ఆయన మారినందుకు రేవంత్ రెడ్డి స్పెషల్గా ఇక్కడ ఏమైనా డెవలప్మెంట్ ఏమైనా చేసిండా?
పార్టీ మారిన విషయం అయితే మనకు పెద్ద తెలియదు కానీ ఇంకా వాళ్ళ లెక్కలు వాళ్ళకి తెలిసి ఎందుకు మారిండు అనేది. కానీ కాకపోతే దానం సార్ అనేది కొంచెం ఇక్కడ khairatabad లో కొంచెం బాగుంటుంది ఇక్కడ. అట్లా
సో ఆనాడు మీ దానం సార్ ఏం చెప్పిండంటే ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ పార్టీలో ఉంటే డెవలప్మెంట్కు వాళ్ళు సహకరించారు అధికార పార్టీ, అందుకే పార్టీ మారుతున్న మాట చెప్పిండు. సో ఆయన మారినందుకు రేవంత్ స్పెషల్గా ఇక్కడ ఏమైనా డెవలప్మెంట్ చేసిండా?
ఇక్కడ డెవలప్మెంట్ అంటే ఇంకా ఏం కాలేదు కానీ ఇప్పుడు ఈ రోడ్ కనిపిస్తుంది. ఇక్కడ రోడ్ అయితే కనిపిస్తుంది ఇప్పుడు ప్రజెంట్లో అయితే.
ఓకే
ఇక ఇంతకుముందు అయితే రెండు సంవత్సరాల నుంచి వాళ్ళు ఇక డెవలప్ చేస్తున్నాం అనేది ఏంది, మాకైతే కరెంట్ బిల్లు ఫ్రీ అన్నారు కానీ రాలేదన్న మాకు.
ఓకే,
ఇంకోటి గ్యాస్ అనేది కూడా మాకేం రాలేదు. ఇక వచ్చిన వాళ్ళకి వచ్చినాయి వచ్చిందని అంటున్నారు. ఇక అట్లా
అంటే ఇది ఉప ఎన్నిక వస్తేనే ఈ రోడ్డు అవుతా ఉందా?
అట్లాని అట్లాని కాదు కానీ ఇది కనిపిస్తుంది ఇప్పుడు డెవలప్మెంట్ అంటే ఇది కనిపిస్తుంది అంటున్నా.
ఓకే, వస్తున్నా వస్తున్నా నీ దగ్గరికి వస్తా.
ఇప్పుడు కనిపిస్తుంది అది.
ఓకే, congress పార్టీ పరిపాలన ఎట్లుందన్న రేవంత్ రెడ్డి రెండేళ్ల పరిపాలన?
congress పార్టీ అని అంటే నా వరకు అయితే అయితే కరెక్ట్ కాదు కరెక్ట్ కాదు కరెక్ట్ కాదు. మా సారు ఇంకేంది రెండు సంవత్సరాలు అయిపోయింది, ఇంకో రెండు సంవత్సరాలు అయితే మళ్ళీ మళ్ళీ ఇక ఎలక్షన్లు అన్నీ ఒక వన్ ఇయర్ తర్వాత ఇక మళ్ళీ పనులన్నీ అయిపోతాయి.
ఎందుకు టైం ఇవ్వాలి కదా, వీళ్ళకి కూడా టైం ఇవ్వాలి కదా. ఓకే, ఇప్పుడు ఎవరున్నారు బీఆర్ఎస్ పార్టీ నుంచి అభ్యర్థి రెడీగా ఉన్నాడా? బీజేపీ నుంచి రెడీగా ఉన్నారా?
నాకైతే తెలియదు అది.
తెలియదు.
కాకపోతే మాకు దానం సార్ అనేది బాగా తెలుసు. ఇక ఎప్పుడన్నా వచ్చినప్పుడు మీటింగ్లలో కలుస్తారు, మాట్లాడతాము, అది ఇది చేస్తారు కదా కొంచెం
ఇప్పుడు మన బస్సు ఆయన అని చెప్పి అట్లా ఆలోచిస్తా ఉన్నారా?
అట్లా అంతే.
మరి పార్టీ రాంగ్ పార్టీ కదా ఇప్పుడు అట్లా అంటే మరి.
రాంగ్ పార్టీ అని ఏం కాదు కానీ ఇక ఆయన ఆయన లెక్కలు ఆయన ఏదో అభివృద్ధి కోసమో లేకపోతే ఆయన సిస్టంలో ఆయన పోయి ఉంటాడు. కానీ ఇక ఇక్కడ బీఆర్ఎస్ అనే పార్టీ గురించి ఇక్కడ ఏ క్యాండిడేట్ పెడతాడో ఆ క్యాండిడేట్ని బట్టి కూడా కొంచెం డిఫరెంట్ ఉంటుంది.
ఉన్నారు అన్న ఎవరైనా అభ్యర్థి ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ నుంచి బలంగా తిరిగేటోళ్ళు?
తెలియదు నాకైతే తెలియదు నాకైతే తెలియదు ఇక్కడ తెలియదు.
ఎవరు లేరు. ఇప్పుడు ఈయన గతంలో బీజేపీ నుంచి ఎమ్మెల్యేగా రామచంద్ర రెడ్డి అనుకుంటా, ఆయన ఆయన వస్తుండ తిరుగుతూ ఉంటాడు ఆయన, అంతేనా?
రామ్ రామచంద్ర లేదు ఇప్పుడు కనిపిస్తలేడు, కని కనిపిస్తలేడు.
ఓకే,
ఇంత అప్పుడు ఉండే కానీ ఇప్పుడు కనిపిస్తలేడు.
రెడీగా ఉన్నారు ఉప ఎన్నిక కోసం అయితే.
అందరితో పాటు మేము అందరితో పాటు.
ఓకే, మీరేం పని చేస్తారా?
నేను మేస్త్రి, నాతో మాట్లాడు, ఆమెతో మాట్లాడు.
ఏ ఏం రెండు నిమిషాలు. ఏం పని ఏం పని చేస్తావు?
నేను మేస్త్రి పని చేస్తాను,
మేస్త్రి పని. రోజు పని దొరుకుతుందా?
డైలీ దొరకదు.
మరి దొరకనప్పుడు ఎట్లా మరి పైసా?
ఎట్లా కూడా చేయాలి కదా మరి. దొరికినప్పుడు వచ్చాయి పైసలు, అవి దాన్ని సరిపెట్టుకోవాలి.
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నావు ఇక్కడ?
పదిహేను సంవత్సరాలు
పదిహేను సంవత్సరాల నుంచి. ఏం సంపాదించావా మరి మేస్త్రి పని చేసేమన్నా?
ఏం పెద్ద సంపాదించింది ఏం లేదు,
అంతే. ఓకే, ఓటు ఇక్కడే ఉందా ఊర్లో?
లేదు ఊళ్ళో ఉంది.
ఆహా, ఏమంటారు ఇక్కడ ఉప ఎన్నిక వస్తా అంట కదా?
చెప్పలేము, చెప్పలేము కదా.
ఆ? ఏ ఊరే ఊరంటే ఏ ఊర్లో ఉంది?
మాది కడప దగ్గర కమలాపురం.
ఓకే, ఏపీయా ఆంధ్ర? ఓకే, ఎట్లుంది మీ ఆంధ్రాలో ఎట్లుంది చంద్రబాబు పరిపాలన?
చంద్రబాబు నాయుడు అదే వాడు తెలుసు తెలుసు కదా, చంద్రబాబు నాయుడు వాడు పెద్ద
ఆ, ఆ. మరి పదిహేను ఏళ్ళు అవుతుంది ఇక్కడ ఓటేం తీసుకోలే మరి
గుళ్ళు ఉన్నాయి కదా, మన భూములు భూములు ఉన్నాయి మంచిగా.
అక్కడ. మరి ఆడ మంచిగా పని చేసుకోవచ్చు కానీ వ్యవసాయం చేసుకో.
తక్కువ కదా ఇక్కడ, ఆ ఊళ్ళో తక్కువ కదా వ్యవసాయం అంటే, భూములు పెద్దగా లేవు, కూలి పని చేస్తూ చూస్తుంటా.
ఆ, ఆ. తెలుసా అయినా danam nagender చూస్తుంటావా? చూస్తుంటావా? ఒకవేళ ఆయన రాజీనామా చేసి ఉప ఎన్నిక వస్తే గెలుస్తాడా?
గెలుస్తాడు, ఆయన పోటీ చేస్తే గెలుస్తాడు, వేరే వాడు పోటీ చేస్తే చెప్పలేము.
గెలుస్తా గెలుస్తాడా? అంతేనా? అంత ఏం లేదా వేరే పార్టీల ప్రభావం ఏం లేదా?
చాలా ఉండదు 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 ఉండదు.
ఏముండదు. Okay right. మీరమ్మా ఓటు ఇక్కడ ఉందా? ఏం పని చేస్తుంటారు?
ఇల్లరే రైల్వే ఎంఎంటీఎస్.
ఆహా, ఆహా, ఓకే ఓకే. దీంట్లో చేస్తా జాబ్ చేస్తారా? ఓకే. ఎట్లా ఉంది రేవంత్ పరిపాలన ఎట్లా ఉందమ్మా, ఏమనుకుంటారు?
ప్రైవేట్. రేవంత్ అంటే బీఆర్ఎస్ వచ్చినాక వెయ్యి రూపాయలు ఇస్తారు. ఇప్పుడు రెండు వేలు ఇచ్చారు వాళ్ళు. వీళ్ళు కూడా బి ఇక నాలుగు వేలు ఇస్తా, ఐదు వేలు ఇస్తా అంటే వీళ్ళు ఇస్తే కూడా బి చెయ్యాల. ఏదో వర్క్ చేస్తేనే పబ్లిక్ నమ్మకం ఉంటుంది. ఏదో చేయలేకుండా నేను చేస్తా అంటే కుదరదు కదా.
kcr పరిపాలన బాగుందా, రేవంత్ పరిపాలన బాగుందా?
వాళ్ళు ఇచ్చారా లేదంటే లేదు, కానీ వీళ్ళు కూడా బి చేస్తే ఇంకొకసారి ఎలా రావాలా, ఏం చెయ్యాలా అంటే పబ్లిక్ నమ్మకం లేదు. మళ్ళీ ఒక్కసారి రావాలనుకుంటేనే వాళ్ళు చేస్తేనే వీళ్ళు వస్తారు కదా.
ఆ,
అది నమ్మకం పెట్టుకోవాలి. నేను కూడా చేయాలి, వాళ్ళు చేశారు కదా అనుకోని మీరు నమ్మకం పెడితేనే ఇంకొకసారి పబ్లిక్ అందరు ఈ వచ్చినప్పుడే రాదు, ఇంకొకసారి నెక్స్ట్ రావాలనుకోండు పని చెయ్యాలి.
ఓకే ఉమ్, ఓకే. ఇప్పుడు తెలంగాణ మొత్తం మీ khairatabad వైపే చూస్తారు, ఎందుకంటే ఉప ఎన్నికైనా రాజీనామా చేసి ఉప ఎన్నిక వస్తా అంటారు.
పని
పార్టీ మారింది కదా ఆయన, బీఆర్ఎస్ పార్టీ నుంచి congress పార్టీ కండువా కప్పుకుంది కదా, ఉప ఎన్నిక వస్తానంటా ఉన్నారు. ఉప ఎన్నిక వస్తే ఎవరు గెలుస్తారు మళ్ళా?
మళ్ళీ వీళ్ళు మంచి చేస్తేనే గెలుస్తారా, మంచిగా మళ్ళీ చేయలేకపోతే మళ్ళీ kcr వస్తారు.
ఆ, ఆ, ఆ,
వీళ్ళు చెయ్యాలి కదా, అది మళ్ళీ వీళ్ళు చెయ్యాలి. వాళ్ళ ముఖం కట్టుకొని నేను కూడా చేస్తా అన్న నమ్మకం పెట్టుకొని చేస్తేనే పబ్లిక్ వాళ్ళ దిక్కి వచ్చేస్తారు.
ఉమ్,
ఏమి చేయలేకపోతే మళ్ళీ వాళ్ళే వచ్చేస్తారు.
ఆ.
అది పెట్టుకోవాలి ఎప్పుడు.
ఇప్పుడు ఇక్కడ ఆయన danam nagender లోకల్, చాలాసార్లు ఇక్కడ నుంచి గెలిపించారు ఆయనకు. ఆ,
వాళ్ళు మన ఎవరే కానీ రాజకీయాలు మనమే రావాలా అన్నది కాదు, చూ చూపెట్టాలి.
ఆ,
అన్నదానం అది చేస్తూ ఉంటారు కరెక్టే, ఓకే, వాళ్ళు లేదంటలేదు.
ఆ, ఆ.
ఇంకొకసారి నేను చేసి పబ్లిక్కి చూపెడతా అంటేనే వాళ్ళు వచ్చేస్తారు అంతే.
అంతే. ఓకే.